Hi, welcome to shiva sai food. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్స్ కోసం అటుకులు, పెరుగు, బియ్యం పిండి ఉంటే ఈజీగా స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 కప్పుల అటుకులను తీసుకోండి. తర్వాత 2 కప్పుల పెరుగును తీసుకోండి. మీ దగ్గర ఏ అటుకులు ఉంటే ఆ అటుకులను తీసుకోండి. చూడండి, పెరుగు కూడా అటుకులు ఎన్ని తీసుకుంటామో పెరుగు కూడా అంతే తీసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ వరకు అటుకులు అనేటివి సాఫ్ట్గా మనకి ఇలా మొత్తం నానిపోతాయి. చూడండి, ఇలా గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి ఇంకొక సగం కప్పు వాటర్ వేసుకొని సన్నం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఇలా సన్నగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా పట్టిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, ఇప్పుడు మన కారంకి సరిపోయేటంత పచ్చిమిర్చి దీంట్లో వేసేసుకోండి. ఒక 3 లేదా 4 మన పిండి క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక 2 లేదా 3 కరివేపాకు రెబ్బలని. ఇప్పుడు జీలకర్ర ఒక చెంచా, పసుపు కొంచెం, సాల్ట్ మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. మనం అటుకులు 2 కప్పు, పెరుగు 2 కప్పులు, బియ్యం పిండి కూడా 2 కప్పులు తీసుకోండి. అలా అయితే మనకు పునుగుల్లాగా వేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఆయిల్లో వేస్తే కూడా విరిగిపోకుండా వస్తాయి. ఈ మూడింటిని ఈక్వల్గా తీసుకోండి. అన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోకి మీరు కావాలంటే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. చూసారు కదా, పిండి మొత్తం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టు తడిపేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో తడిపితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత చేతికి కొంచెం పదన అంటించుకొని కొంచెం పిండిని తీసుకొని చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసేసుకోండి. మనం ఎంత చిన్నగా వేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. లోపట కూడా పొంగడం అనేది చాలా బాగా పొంగుతాయి. ఎక్కువ మొత్తం పెద్దగా వేసుకుంటే లోపల కొంచెం పిండిలాగా ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్నగా వేసుకోండి, లోపటి వరకు క్రిస్పీగా వస్తాయి మనకి. చూడండి, ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఆయిల్లో నుంచి సెపరేట్ చేసుకోండి.
కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా అటుకులు, పెరుగు, బియ్యం పిండితో ఎంతో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఇలా మనం స్నాక్స్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి తక్కువ టైంలో ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.